ఓం నమః శివాయ. నా పేరు రంగన్. 1907 జూన్లో మొదట భగవాన్ని నా భార్యతో కూతురుతో కూడా కలిసి దర్శించాను. నన్ను గుర్తుపట్టావా అని అడిగాను. తన కంఠం వెనక నుంచి మాట్లాడుతున్నట్టు అతి కష్టం మీద రంగన్ అన్నారు. ఆ కాలంలో భగవాన్ ఎప్పుడో కానీ మాట్లాడేవారు కాదు. ఉపయోగం లేక మాట్లాడే శక్తి పోయింది. తర్వాత పళనిస్వామి వైపు తిరిగి నా తల్లి వంక చూసి, ఈమెను గుర్తించావా అని అడిగారు. భగవాన్ పవలకుండ్రులో ఉండగా చూసింది. నేను సెలవు తీసుకున్నప్పుడు అన్నాను, నువ్వు గొప్ప స్థితికి వెళ్ళావు అని. దూరపు కొండలు నునుపు అన్నారు స్వామి. దాని అర్థం ఏమనుకున్నానంటే, గృహస్థు కూడా సన్యాసి వలనే జ్ఞానాన్ని పొందగలడు, సన్యాసంలో విశేషం ఏం లేదని. 1941లో తిరిగి భగవాన్ని నేను సందర్శించాను. స్కందాశ్రమం ఇంకా 5-6 మెట్లు ఉందనగానే నన్ను గుర్తుపట్టారు. ఆయన పిట్టగోడ దగ్గర మొహం కడుక్కుంటున్నారు. భగవాన్ తల్లితో, అమ్మా రంగ వస్తున్నాడు అన్నారు. రాని రాని అంది ఆమె. నేను వెళ్ళి ప్రణామం చేసి లేచిన తర్వాత భగవాన్ అన్నారు, సాధు దర్శనం దుర్లభం, వారిని తరచూ దర్శించడం మంచిది. వారు బట్ట నేసి ఇస్తారు. దాని అర్థం ఏమనుకున్నానంటే, భగవాన్ అనుగ్రహం ఎవరికన్నా దక్కితే వారి ప్రయత్నం లేకుండానే వారికి జ్ఞానం ప్రాప్తిస్తుందని. తర్వాత భగవాన్ చూడటానికి ఓసారి వెళ్ళినప్పుడు నేను భగవాన్ తల్లితో అన్నాను, తెలుసా మీ అబ్బాయి సంపాదించిన దాంట్లో భాగానికి నాకు హక్కు ఉంది అని. దానికి ఆమె భగవాన్తో, వింటున్నావా రంగ ఏమంటున్నాడో అంది. దానికి భగవాన్ నవ్వి, అవును. భగవాన్ నన్ను తీసుకుపోయి పాండవ తీర్థంలో ఈతలు కొట్టేవారు తెల్లవారు గట్ట 3ంటికి, ఎవరూ రాకముందు. ఓసారి నేను భగవాన్తో అన్నాను, నాకు సన్యాసం తీసుకోవాలని ఉంది అని. అప్పుడు భగవాన్ వెళ్ళి భక్త విజయం అనే పుస్తకం తీసుకువచ్చి అది చదివారు. తాను సన్యాసం తీసుకుని అడవిలో ఉండిపోవాలని విఠోబా నిర్ణయము. అప్పుడు విష్ణు అవతారమైన అతని పుత్రుడు జ్ఞానదేవు ఏమని సలహా ఇచ్చారంటే, నీకు ఇక్కడ ఉన్న అడవికి పోయినా ఒక్కటే మనసు కదా నీతో ఉండేది అని, నీ సంసారంలోనే జ్ఞానం సంపాదించగలవు అన్నారు.
దానికి నేను నీవెందుకు సన్యాసివైనావు అని అడిగాను. అది నా ప్రారబ్ధం, సంసార బాధే కానీ ఇంట్లో నుంచి జ్ఞాని కావటం ఎక్కువ సులభం అన్నారు. ఓ రోజు నేను భగవాన్ అరుణాచలం పాదాల దగ్గర కాలిబాటను నడుస్తూ ఉన్నాను. కాల్లో ముళ్ళు విరిగింది. నేను వెనకపడటం చూసి భగవాన్ వచ్చి నా కాల్లో ముళ్ళు తీశారు. కొంత దూరం వెళ్ళిన తర్వాత భగవాన్ కాల్లో కూడా ముళ్ళు విరిగింది. నేను ఆయన పాదమెత్తి చూస్తే దాని అడుగున ఎన్నో పాత ముళ్ళు. రెండో పాదం చూస్తే అది అంతే. ఏ ముళ్ళని తీస్తావు? కొత్త ముళ్ళు తీస్తావా? పాత ముళ్ళు తీస్తావా? ఆ ముళ్ళుతోనే పాదం నేల మీద రాశారు. ముళ్ళు విరిగిపోయింది పాదంలోనే. హాయిగా నడిచి వెళ్ళిపోయారు నన్ను వెంట పెట్టుకొని. ఇంకొక నిదర్శనం, భగవాన్కి శరీరానికి సంబంధం లేదని, తాను దేహం కాదని నాకు స్పష్టమయ్యేందుకు ఆ రెండు నిదర్శనాలు భగవాన్ కావలసే చూపారని నా నమ్మకం. ఓసారి భగవాన్ నాతో ఇలా అన్నారు, నీకే మహా కష్టాలు అనుకుంటావు, నా బాధలు నీకేం తెలుసు, విను. నిటారుగా ఉన్న కొండ మీదికి పాకుతున్నాను. పైన ఉన్న రాయిని ఊతం చేసుకుని పాకపోతే ఆ రాయి ఊడి వచ్చి వెల్లకిలా పడ్డాను. దానికి ఇంకా రాళ్ళు నా మీద పడ్డాయి. ఎట్లాగో ఆ రాళ్లను తోసేసి పైకి లేచాను. నా ఎడమ చేతి బొటన వేలు కనపడలేదు. దాని స్థలంలో అది చిటికెన వేలు దగ్గర వేలాడుతుంది. ఆ చోటున వేలిని బలవంతంగా లాక్కొచ్చి దాని స్థలంలోకి నెట్టాను అని చెబుతూ ఉండగా భగవాన్ తల్లి బయటికి వచ్చి, అది నేను కూడా చూశాను, ఒళ్ళంతా రక్తమయమైంది. ఆ దృశ్యాన్ని నేను తలుచుకున్నాను, తలుచుకుంటే చాలా బాధగా ఉన్నది అన్నది. ఓసారి స్కందాశ్రమంలో నేను భగవాన్ తల్లి మాత్రమే ఉన్నప్పుడు తల్లి ఇలా చెప్పింది, 10 రోజుల క్రిందట ఈ వేళప్పుడు పగలు నేను భగవాన్ వంకే చూస్తుంటే అతని దేహం క్రమంగా మాయమై తిరుచ్చిలో ఉండే లింగంలాగా కనపడ్డది. ఆ లింగం మహాతేజోవంతంగా ఉంది. నా కళ్ళు నేను నమ్మలేకపోయాను. కళ్ళు తుడుచుకొని చూసినా ఆ తేజోలింగమే కనబడింది. నాకు భయమేసింది, ఆ వాడు మన నుంచి వెళ్ళిపోతాడేమోనని. క్రమంగా ఆ లింగం శరీరంగా మారింది అని చెప్పింది. అప్పుడు నేను భగవాన్ వైపు చూశాను. భగవాన్ చిరునవ్వు నవ్వారు. భగవాన్ తల్లి ఓ రోజు ఇలా అన్నారు, ఇదేమిటి, ఆ కుక్క నీ ఒడిలో ఎప్పుడు పడుకుంటుందేంటి అని భగవాన్ని అడిగారు. అప్పుడు ఆయన ఇలా అన్నారు, ఆ కుక్క ఎప్పుడు నిర్వికల్ప సమాధిలో ఉంటుంది. ఆ గొప్ప ఆత్మ ఈ కుక్క రూపంలో వచ్చింది. ఆ సంగతి తెలియక కుక్క నా ఒళ్ళో పడుకుంటుందేం అని అనుకుంటున్నారు అంతా. అది విని నేను నాకు నిర్వికల్ప సమాధి నేర్పరాదా అని అన్నాను. అదే లాభం, సహజ నిర్వికల్ప సమాధి అవసరం నీకు. ప్రపంచంలో ఉండి కూడా ప్రపంచానికి చెందకుండా ఉండాలి. అన్నీ చూస్తూ కూడా ఏదో చూడని స్థితిలో ఉండాలి అన్నారు. ఓ రోజు భగవాన్ని అడిగాను, మొదట శూద్రభోజనం ఎప్పుడు చేశావు అని. తిరువన్నామలై వచ్చిన మర్నాడే అది జరిగింది అని చెప్పారు. ఇంకా ఇలా చెప్పారు, తను తిరువన్నామలైలో పెద్ద సత్రం అరుగు మీద కూర్చుని ఉండగా కొందరు మహాత్ములు తన నోట్లో ఆహారం పెట్టారని, కొంచెం సేపటికి ఎదుటి అరుగు మీద చాలామంది శూద్రులు కనపడ్డారని చెప్పారు. ఆ మహాత్ములు మామూలు సాధువులుగా మామూలు వారికి కనపడ్డారని తెలుసుకున్నాను అన్నారు. ఓ సాయంత్రం భగవాన్ నన్ను గిరిశిఖరానికి తీసుకుని వెళ్ళి జ్యోతి వెలిగించే స్థలము అది చూపారు. సూర్యాస్తమయం తర్వాత కిందకి దిగి మధ్యలో 7 నీటి దారల దగ్గర పడుకున్నాం. నేను భగవాన్ పాదాల దగ్గర పడుకున్నాను. ఇంకా భగవాన్ ఇలా చెప్తున్నారు, ఓసారి నేను తిండి లేకుండా కొండ మీదకి తిరుగుతూ ఉంటే ఓ ముసలమ్మ వచ్చి కుండతో అంబలి ఇచ్చి మాయమైందట. మళ్ళీ పార్వతీదేవేనేమో అనుకున్నాను అన్నారు భగవాన్. ఇంకా ఈ అరుణాచలం ఉత్త రాళ్ల కుప్ప అనుకోకు, దీని గుహల్లో చాలా గొప్ప సాధువులు యోగులు నివసిస్తూ ఉంటారు అన్నారు. కాకులు, కుక్కలు, కోతులు, ఉడతలు, గొర్రెలు అన్నీ నోరు లేని జంతువులు వచ్చి భగవాన్ గొప్పతనాన్ని గుర్తించి దర్శనం చేసుకుని వెళ్తాయి. కానీ తమ తెలివిని ఉపయోగించే మానవుడు మాత్రం ఒక్కడే గుర్తించలేకుండా ఉన్నాడు అని
భగవాన్ ఎవరో అనుకున్నారు వారు. ఓసారి ఓ మిత్రుడు మధుర నుంచి వచ్చాడు భగవాన్ దగ్గరికి. అతనికి ఆచారం ఎక్కువ. భగవాన్ మాతో చెప్పారు, నా దగ్గర ఒక కుక్క ఉండేది. అది ఎప్పుడూ నిర్వికల్ప సమాధిలో నా ముందు పడుకొని ఉండేది. ఆ కుక్క కడుపుతో ఉంది. అది ఆశ్రమంలో పిల్లల్ని పెడుతుందేమోనని ఆశ్రమం వారు దాన్ని తరిమేశారు. అది కొండపైకి పోయి పిల్లల్ని పెట్టి పిల్లలకి పాలు ఇచ్చేప్పుడు తప్ప తక్కినప్పుడు మామూలుగా నా దగ్గరికి వచ్చి పడుకొని ఉండేది అని చెప్పారు. ఓ రోజు మేము భోజనం చేయడానికి కూర్చున్నాము. వడ్డించారు. ఇంతలో ఆ కుక్క పిల్లల్లో ఒకటి వచ్చి నా మిత్రుడి వస్త్రం ముందు ఆయన ఇంకా ఆ విసరి తాకలేదు. భగవాన్ అది చూసి నవ్వి ఈ కథ చెప్పారు. ఒకసారి తన శిష్యుల్లో ఒకరిని తీసుకుని దత్తాత్రేయుడు తన గురువుని చూడపోయినారు. తోవలో దత్తాత్రేయుడు శిష్యుడితో అన్నాడు, నా గురువు ఏ రూపంలోనన్నా రావచ్చును. అప్పుడు గురువు ఫకీరు వేషంలో వచ్చారు. నమస్కరించి తర్వాత భోజనానికి కూర్చున్నారు. గురువు ఓ రొట్టె ముక్కను తన తోలు సంచిలోంచి తీసి అప్పుడే పిండిన కుక్క పాలలో ముంచి ఒక ముక్క తాను తీసుకొని ఓ ముక్క దత్తాత్రేయుడికిచ్చారు. దత్తాత్రేయుడు తాను దాంట్లో ఓ ముక్క తుంచుకొని మిగిలిన ముక్క తన శిష్యుడికిచ్చాడు. శిష్యుడికి అసహ్యమేసి తినలేకపోయినాడు. దాన్ని అట్లానే కొంతసేపు దాచి ఎవరికీ కనపడకుండా పారేశాడు. రొట్టె ముక్క తిన్నావా అని అడిగాడు శిష్యుణ్ణి దత్తాత్రేయుడు. నిజం చెప్పాడు శిష్యుడు. అది విని దత్తాత్రేయుడు గురువు నోట్లోంచి నములుతున్న రొట్టె ముక్కను తీసి శిష్యుడికి తినమని ఇచ్చాడు. ఆ కథ చెప్పి, నా మిత్రుణ్ణి ఆ కుక్క ముట్టిన అన్నం తినమన్నారు. నా మిత్రుడు తిన్నాడు. ఓసారి నేను మద్రాసు నుంచి వచ్చి భగవాన్తో ఉంటూ ఉండగా ఓ రోజు ఓ కోతి వెనక చాలా కోతుల్ని వెంట పెట్టుకుని వచ్చి భగవాన్ దగ్గరికి వెళ్ళింది. వెళ్ళి ఆయన ఒళ్ళో కూర్చుంది. ఆయన్ని కావలించుకుని ఇకిలించింది. ఏదో ఆయనతో చెబుతూ ఉన్నట్లుగా ఉంది. అప్పుడు భగవాన్ ఇలా చెప్పారు, ఆ కోతి నాతో చెబుతుంది, ఇవాళే తక్కిన కోతులు తనని రాజుగా చేశాయట. ఆ గోడ మీద ఉన్న కూర్చున్న కోతుల వంక చూడు, అదిగో ఆ కోతి ఇతని పట్టమహిషి, పక్కన ఉన్నది రెండో రాణి, కూర్చున్నవాడు సేనాధిపతి, తక్కిన వారు సైన్యం అన్నారు భగవాన్. అక్కడ సుమారు 100 కోతులున్నాయి. వాటి సంతోషంలో అవి చెట్లు పాకి కొమ్మలు విరిచి గోల చేశాయి. భగవాన్ తన ఒళ్ళో ఉన్న కోతిరాజు తల నిమురుతూ అన్నారు, నేను విరూపాక్ష గుహలో ఉండగా ఈ కోతి చిన్నపిల్ల, తక్కిన కోతులు వీణ్ణి కరిచి వెనుక వదిలిపోయినాయి. చాలా గాయాలతో నా దగ్గర ఉన్నాడు. వాడి మీద జాలిపడి గాయాలు మాన్పాను. అప్పుడే నాకు తట్టింది, ఓ రోజు ఇతను కోతులకు రాజు కాబోతున్నాడని. అది ఇప్పుడు జరిగింది. సాధారణంగా మనిషిని ముట్టుకున్న కోతిని తక్కిన కోతులు తమ గుంపులో కలుపుకోవు అన్నారు. పక్క రోజు తెల్లవారకట్ట 4ంటికి లేపారు నన్ను, పాండవ తీర్థంలో ఈతకి రమ్మని. మా పక్కనే ఉన్న దీక్షితారు కూడా మాతో వచ్చారు. మరొక రోజు ఒక కథ చెప్పారు భగవాన్. ఒక తపస్వి ఉండేవాడు. అతని దర్శనానికై గుంపులు గుంపులుగా వచ్చేవారు. తనకి ఏ దివ్య శక్తులు లేవని, కనుక వారందరూ తన దగ్గరికి అనవసరమని, తనని డిస్టర్బ్ చేయొద్దని చెబుతూ ఉండేవాడు. ఇదంతా చూసిన ఒక భక్తుడు ఆ పని తానే చేసి పెడదామని వచ్చే ప్రజలలో ఆ తపస్వి వద్ద ఏ శక్తులు లేవని రావద్దని ప్రచారం ప్రారంభించాడు. దానికి ఆ స్వామి సంతోషమైంది. తనకి శక్తులు లేవని ఒకరు తెలియజేయడం కూడా ఒక సూక్ష్మమైన స్థుతి కిందనే పరిణమించింది. కొంతమందికి ధనం పైన ఆశ, మరికొంతమందికి కీర్తిపైన ఆశ అన్నారు భగవాన్. ఇంకో విషయం కూడా చెప్పారు భగవాన్. ఒక రాజు ఎప్పుడూ రాజ్య పనులలోనే ఉండేవాడు. కానీ ఆయన భార్య మాత్రం పూజల్లోనూ భజనలోనూ ఉండేది. తన భర్తకి ఈశ్వర భక్తి లేదే అని దిగులుపడి అతనికి భక్తి ఇమ్మని ఈశ్వరుని ప్రార్థించింది. ఓ రోజు గొప్ప పూజలు భజనలు చేసి భర్త గదిలోకి వచ్చింది. అతను మంచం మీద పడుకొని ఉన్నాడు. గది అంతా రామనామం మోగుతుంది. ఎక్కడి నుంచి ఈ రామనామ శబ్దము అని పరిశీలించింది. తన భర్త హృదయంలోంచి వస్తున్న సంగతి తెలుసుకుంది. వెంటనే ఆమె మంత్రికి కబురు పంపింది. నా ప్రార్థనని ఈశ్వరుడు అంగీకరించి నా భర్తకు భక్తి కటాక్షించాడు. కనుక రేపటి దినం రాజ్యమంతా గొప్ప ఉత్సవం చేయించు. ఆలయాల్లో పూజలు, భజనలు, సంకీర్తనలు, సంగీతాలు ఏర్పాటు చేయించు అన్నది. మర్నాడు రాజు ఆ హడావుడిని విని ఏమిటి విశేషం అని మంత్రిని అడిగాడు. మంత్రి కారణం చెప్పాడు. రాజు రాణిని అడిగాడు. తనకు భక్తి ఉన్నట్లు ఆమెకెలా తెలిసిందని రాణి చెప్పింది. తన రహస్యం వెల్లడైందని రాజుకి వ్యధ కలిగి ఆత్మహత్య చేసుకోవాలనుకున్నాడు. రాణి తనని క్షమించమని వేడుకుంది. భక్తిని రహస్యంగా ఉంచుకుంటేనే మంచిది అని అన్నారు భగవాన్.